రేవంత్ రెడ్డి అప్పు చేసి కేసీఆర్ నెత్తి మీద వేసిపోతాడు. గ్యాస్ 500 నాడు 1050 తీసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి వచ్చాక అసలు ఏమైనా చేశాడా? బస్సు ఫ్రీ పెట్టాడు తప్ప ఈసారి అసలు రేవంత్ రెడ్డికి ఓటు వేయనంటున్న మహిళ.
అయ్యా 2000.
నీకు ఎంత వస్తుందని చెప్పరాదు కొంచెం. 2000. రేవంత్ రెడ్డి వచ్చి 4000 అయినా
ఏడ 4000, 2000 కూడా సరిగా పడతాను. ఓ నెల వేసినట్టు ఓ నెల ఊకున్నట్టు.
అంతేనా?
అవునైనా
మేము మరి అయినా కూడా 4000 ఇద్దాము మిమ్మల్ని.
వాని మాటలకే వచ్చింది. 4000 పింఛను ఇస్తా, బస్సు పిరిగి పెడతా, బస్సు కూడా పిరిగి పెట్టే ఆ పిరిగి పాడగానే ఊకే పోతాం. మన ఊర్లో పంట ఒక మాట ఎప్పుడో ఒకసారి పోతాం.
అంతే అవును.
అమాసపు నన్ను పోతాం కదా బిడ్డ. ఏం పని పెట్టిన బస్సు పిరిగా లేక లేక ఎవడున్నాడు ఇప్పుడు?
అయితే యాక్చువల్లీ ఆయన మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దాం అనుకుంటున్నాడు మహిళల్ని, కానీ ఆయన ఎక్కడ పోయినా నన్ను దొంగల లెక్క చూసినట్టు చూస్తారు అప్పుగా అంటాడు.
చేస్తాడు. ఎంతగానో అప్పు చేసి మళ్ళీ బయట పడతాడు చూడు. మళ్ళీ అంత నెత్తి వీణ కేసీఆర్ నెత్తినే ఇస్తాడు చూడు నువ్వు, నా మాట గ్యారంటీ.
అంతేనా? మళ్ళీ కేసీఆర్
కేసీఆర్ నెత్తినే పెడతాడు సద్దిముల్లే.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంది.
ఎందుకు అప్పుడు ఎందుకు మంచిగా ఉంది, ఇప్పుడు ఎందుకు మంచి లేదు?
దేనికైనా మంచితనం చేసిండు ఆయన తెలుసా.
ఇల్లు ఇల్లులు ఇస్తారటగా,
ఏమో ఇల్లు ఇచ్చినోనికి ఇస్తాడు, ఈయనోనికి ఇస్తలేడు. అది కూడా అదృష్టమే బిడ్డ నిజంగా నాన్న.
అంతేనా? గ్యాస్ 500కు వస్తుందా?
గ్యాస్ 500 కా ఓయమ్మో, గ్యాస్ 500 అట. 1050 ఏమో, 1050 40.
500కి ఇస్తానే ఉంటాడు కదా,
500కి ఎవ్వరు ఇవ్వలేదు ఇంతవరకు అయితే.
అంతేనా?
అవునైనా అబద్ధం ఆడితే నువ్వేమన్నా నీకేమన్నా ఇస్తామా?
అసలు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేసిండంటే ఏం?
ఏం చేసిండు ఆయన? పాతదే నడుతుంది. ఏం చేసిండు ఆయన చెప్పు నువ్వే.
అంతేనా?
ఒక బస్సులే బిరి పెడితే అయిపోయింది. ఇక బస్సులో పంట తిరిగితే పొక్కకి ఎవడు పెడతాడు మనకు? కట్టం చేసుకుంటే కడుపు నిండతలేదు. నిజమా మాతోనే అన్నమాట.
ఆయన ఏమంటుండంటే మళ్ళీ నాకు మొగోళ్ళు ఓట్లు లేకున్నా ఒకటే, ఆడోళ్ళు నాకు ఓట్లు వేస్తారు, నేను గెలుతా, మళ్ళీ ముఖ్యమంత్రి నేనే అంటాడు. మీరు వేస్తారా?
ఓ పొక్క పొక్క వలిగిపోతుంది. మేము వేయనేయ్యాము ఇక ఈసారి, మేము అసలే వేయము ఇక.
అంతేనా?
చూడు నువ్వు.
ఎందుకంత కోపం?
అవు మళ్ళా
ఎందుకంత కోపం నీకు?
కేసీఆర్కే వేస్తాం. కేసీఆర్ ఏం తిన్నాడు? కేసీఆర్ ఏం తిన్నాడు? కేసీఆర్ మంచి స్థానం చేసుకోవచ్చు. నీళ్ళు లేకుండా నీళ్ళు కూడా తెచ్చాడు.
తులం బంగారం,
తులం బంగారం లేదు, ఎట్ల బంగారం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు లగ్గం కాల పెండి అయితే కూడా అది ఇచ్చిండు తెలుసా.
కళ్యాణ లక్ష్మి,
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఇప్పుడు ఏవాడు ఏడు ఏమిస్తాడు బంక? ఏమి ఇస్తలేడు.
తులం బంగారం ఇస్తాడు అన్నాడు కదా,
నీ తులం పాడు వాడు తులంకేం కానీ భారత్ బంగారం కూడా లేదు.
అంతేనా? ఇబ్బంది ఉంది అయితే.
అవు మళ్ళా
మొత్తానికి ఒక మాటలో ఈ ప్రభుత్వం ఎట్లుందంటే ఏం చెప్తారు?
ఎట్లుంది? ఏమి ఎత్తుడు ఇచ్చుడు పాడు, ఎట్లా చేసినా వేస్ట్ అయినా.
అంతేనా?
అవు మళ్ళా.
ఓకే.